మోయినాబాద్ వెళ్తున్నాను.
నేను ఎనకేపల్లి వరకు వెళ్తా.
అవునా?
అక్కడ నుంచి వెళ్ళండి మీరు.
ఓకే.
సీట్ బెల్ట్ పెట్టుకోరా. అటు సైడ్. ఏం చేస్తు ఏం చేస్తుంటారు?
ఎటు వెళ్తున్నా? జాబ్ చేస్తుంటా మేడం.
అవునా?
మీరేం చేస్తుంటారు మేడం?
నేను అది పెట్ షాప్ ఉంది ఒకటి,
ఓకే. ఎక్కడుంది మేడం?
ఇక్కడ గచ్చిబౌలిలో ఉంటుంది.
గచ్చిబౌలి.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఈ ఊర్లో చిన్న పని ఉండి వచ్చిన.
హ్మ్.
రీసెంట్గానే ఒకటి అడి పప్పిని అమ్మినాం మేము, కుక్క పిల్లని
ఓకే. హ్మ్.
టూ ల్యాక్స్కి అమ్మేసినాము.
ఓకే. ఎక్కడమ్మారు మేడం?
ఎవరో తీసుకురు ఒక పర్సన్.
హ్మ్.
ఆ పర్సన్ అడ్రస్ అవన్నీ కనుక్కుంటే ఇన్ని మొయినాబాద్లో ఉంటాడని తెలిసింది.
అవునా?
మొయినాబాద్లో ఫామ్ హౌస్లో ఉంటాడంట.
ఆ!
అయితే అది మా ఫ్రెండ్ది, ఆమె వద్దని ఇచ్చిపోయింది మాకు పెంచుకున్నాను.
మీ ఫ్రెండ్‌దా? ఓకే.
సో మళ్ళీ అడుగుతుంది ఇప్పుడు మాకు అది కావాలి అనేసి.
మళ్ళీ తీసుకోవచ్చుగా మేడం మీరు డబ్బులు రిటర్న్ ఇచ్చేసి.
వాళ్ళు ఒప్పుకుంటలేరు.
ఎందుకు ఒప్పుకోవట్లే?
ఇక వాళ్ళు తీ
డబ్బులు ఇస్తున్నారు కదా! రీసెంట్‌గా అమ్మారు కదా!
లేదు లేదు అసలు ఒప్పుకుంటలేరు వాళ్ళు. నాకు మేము ఇయ్యము, మేము కుక్కర్ మేము కొనేసినాం అయిపోయింది, మేము ఇవ్వము అనేసి అంటున్నారు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మరి ఏం చేద్దాం?
ఆమె మా ఫ్రెండ్ ఏమో నాకు కావాలి, నేను కొన్ని రోజులు పెట్టుకోమని ఇచ్చిన, నువ్వేం చేసినావు అది అనేసి ఆమె గొడవ పెట్టుకుంటుంది.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మేడం?
ఆమె ఏం లేదు ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేసి తీసుకుందామా అంటే ఒప్పుకుంటలేరు వాళ్ళు. సో మీరే ఒక హెల్ప్ చేయాలి నాకు.
ఏంటి మేడం?
మెల్లగా పోయి ఎవరు లేనప్పుడు ఆ కుక్క పిల్లని ఎత్తుకుని, మెల్లగా పోయి ఎవరు లేనప్పుడు ఆ కుక్క పిల్లని ఎత్తుకుని
ఏంటి మేడం? ఏంటి మేడం? ఏంటి మేడం ఎలా కనిపిస్తున్నా మేడం మీకు?
ఏమి కుక్క
ఏదో లిఫ్ట్ అడిగినంత మాత్రం అంత దొంగిలించే వాళ్ళలా కనిపిస్తున్నా మేడం?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఈ మన కుక్క పిల్లని డబ్బులు ఇచ్చేద్దాం కావాలంటే వాళ్ళ
అది మీరు ఇంకొకరికి పెట్టేసి తీసుకోండి మేడం. అట్లా చేయించండి. ఎలా కనిపిస్తున్నా మేము జాబ్ చేస్తున్నా అని చెప్పినా
సూపర్ రా.
Thank you అన్నయ్య.
ఇప్పుడు వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
Thank you అన్నయ్య.
All the best.
దొంగలా కనిపిస్తున్నా మేడం మీకు?
ఆ పైసలు మీకే ఇస్తా తీసుకురండి.
ఆ డబ్బులు నాకేమొద్దు మేడం. నాకేం అవసరం? ఏదో దారిలో పోతుంటే లిఫ్ట్ అడుగుతుంటే ఇచ్చారని చెప్పేసి ఎక్కుతుంటే మీరు ఇలా ఇస్తున్నారేంటి మేడం దొంగిలించమని చెప్పేసి.
ఏం లేదు, కొంచెం హెల్ప్ చేయండి నన్ను. ఏం లేదు ఏం లేదు
నా వల్ల కాదు మేడం. నా వల్ల కాదు మేడం. నేను చేయను.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
ఏం కాదు, మీకు ఎంత నెలకి ఎంత వస్తుంది?
మీరు వేరే వాళ్ళని చూసుకోండి. మీరు డబ్బులు ఇచ్చే చాలా చాలా మంది ఉంటారు మేడం. నాకెందుకు?
ఎవరు చేయను అంటున్నారు, అందుకోసమే మీ దగ్గరికి వచ్చి.
నాకు లే లేనిపోని రిస్క్ నాకు అనవసరం మేడం. నేను దిగేయమంటే దిగేస్తా మేడం.
ఇక్కడనే వెనక మీరు వెళ్ళే మొయినాబాద్లోనే కదా, మీది మొయినాబాదే అన్నారు కదా.
నాకు అన అనవసరం మేడం.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
మొయినాబాద్ కరెక్టే మేడం, ఆపండి మేడం. ఏమంటే నాకు తెలియదు మేడం, నాకు తెలియదు మేడం,
లేదు లేదు రా, కొంచెం హెల్ప్ చేయండి బ్రో ప్లీజ్. ఏం లేదు, నేను ఆ ఫామ్ హౌస్ కాడ చుట్టుపక్కల ఆపితే ఎండపూట అయింది, ఎండ కొడుతుంది బాగా.
నా వల్ల కాదు మేడం. ఇలాంటి పనులు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో చేయించుకోండి మేడం.
వాళ్ళు చేస్తే దొరికిపోతారు, మీరు చేస్తే వాళ్ళు చేస్తే దొరికిపోతారు, మీరు చేస్తే సైలెంట్గా ఉంటారు.
వాళ్ళు చేసి వాళ్ళు చేసి వాళ్ళు వాళ్ళు ఎక్స్పర్ట్లు మేడం. నేను నాకు ఎక్స్పీరియన్స్ ఉందా మేడం? నాకు ఎక్స్పీరియన్స్ ఉందా మేడం?
ఏం కాదు, ఇది ఒక హెల్ప్ చేసేసేయండి సార్.
నా వల్ల కాదు మేడం అలా చేయడం,
ఇక్కడే ముందరలో ఉంటుంది ఫామ్ హౌస్ కొంచెం.
నా వల్ల కాదు. నేను ఇక్కడ పక్కన ఆపేసాను, నేను బస్సు వస్తుంది, బస్సు ఎక్కేసి వెళ్ళిపోతాను మేడం, బస్సు ఎక్కేసి వెళ్ళిపోతాను మేడం.
అరే ఏం కాదు బ్రో, ఎందుకు భయపడు అరే ఏం కాదు బ్రో, ఎందుకు భయపడుతున్నావు, చెయ్యు, నేను డబ్బులు ఇస్తా అంటున్నా కదా.
నా వల్ల కాదు మేడం. డబ్బులు నాకు ఏమొద్దు మేడం, డబ్బులు ఇచ్చే వాళ్ళు వేరే ఉంటారు మేడం.
ఇగో ఎండపూట అయింది, ఆడు పండుకుని ఉంటాడు, మంచి నిద్ర పోయి ఉంటాడు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నాకు తెలియదు మేడం, అలాంటి పనులు నాకు చేయనికి రాదు.
మంచిగా కుక్క పిల్లని నేను దాని పేరు చెప్తా, పిల్లు, దాని పేరు స్నూపీ. వెళ్ళి దగ్గరికి వెళ్ళి స్నూపీ అని.
నేనే ఇక్కడ ఉండేసా, మీరే వెళ్ళేసి పిలిచండి, వస్తుంది.
లేదు బ్రో,
మీరు ఉంటే చూస్తే వస్తుంది కదా.
లేదు లేదు, మీరు పిలవండి, మేము సీసీ కెమెరాలు ఉంటే సీసీ కెమెరాలు ఉంటే ప్రాబ్లం, సీసీ కెమెరాలు ఉంటే ప్రాబ్లం అవుతుంది బ్రో మాకు.
మీరు పెంచినారుగా, మీరు పెంచినారుగా మేడం, పెంపకం కుక్కే కదా, మీరు పిలిస్తే వస్తుంది కదా, మీరే చేయొచ్చు కదా. సీసీ కెమ్ నాకు ప్రాబ్లం అవుదా మేడం?
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు. అసలు వస్తుందో లేదో కూడా తెలియదు.
అంటే మీకంటే
మీరైతే అన్నాను ఇప్పుడు మా నా మీద అంటే నేను తెలిసిపోతా, కేసు పెట్టడానికి వస్తుంది. మీరైతే ఎవరో అనేసి ఉంటారు ఇక.
అంటే తెలియ అంటే ఎంక్వైరీ చేస్తే తెలియదా మేడం? కేసు పెట్టేస్తే ఎవరైనా తెలిసి తెలుస్తుంది మేడం.
ఏం కాదు, ఏం కాదు బ్రో, చెయ్యి, నేను చూసుకుంటలే మీ మీద కేసు పెడితే.
మీ మీ పైన ఏమన్నా అవుతే మేము ఇంకా చూసుకుంటాం మేడం.
మీరు ఎవరో ఎట్లా చూసుకుంటారు చెప్పండి, నాకు హెల్ప్ చేసారు కాబట్టి నేను చూసుకోగలుగుతాను.
అరే నేను
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇంకా మీకు హెల్ప్ హెల్ప్ఫుల్ అవుతా మేడం.
ఏం కాదు చేయండి బ్రో.
నా వల్ల కాదు మేడం, మీరు పక్కన ఆపేసి నేను దిగి దిగి బస్ ఎక్కి వెళ్ళిపోతాం మేడం.
నా దగ్గర ఒకటి ఇంజెక్షన్ ఉంది,
ఇంజక్షన్ ఎవరికి ఇస్తారు మేడం?
ఆ ఇంజెక్షన్ వేస్తే నేను ఎట్లా చెప్తే అట్లా చేస్తాను.
అవునా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఈ పక్కన ఆపేసాను మేడం, నాకు అనవసరం మేడం.
కొంచెం మత్తు మత్తు ఇంజెక్షన్ ఉంది నా దగ్గర.
ఎట్లా కనిపిస్తున్నా మేడం మీకు? మత్తు ఇంజక్షన్ అంటే నాకేంటి మేడం?
ఆ మత్తులో నేను ఏం చెప్తే అది చేసేస్తారు మీరు.
అనవసరం మేడం నాకు, పక్కన ఆపేసేయండి, నేను దిగేస్తా.
ఇగో
అది చూపించి భయపెట్టేస్తున్నాం అనుకుంటున్నా ఏంటి మేడం? నాకు అర్థం కాదు.
భయ భయపెట్టడం కాదు, నిజంగా చెప్తున్నా నేను.
నిజం నా నిజం అనవసరం, నాకు పక్కన ఆపేసాను, నేను దిగేసి వెళ్ళిపోతా.
వెళ్ళిపోయేది లేదు, ఏం లేదు, నాకు ఆడ హెల్ప్ చేయాలి మీరు ఇప్పుడు. నడవండి.
లాగెళ్తలేంటి మేడం?
రా, లాక్స్ వేసినా నువ్వేం చేసినా రాదు.
ఈ చిన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి, మీకేం కావాలన్నా ఇస్తాను.
ఆగు బ్రో, ఏంది నేను నేను తీసుకోపోతా అని చెప్తున్నా.
ఏ మేడం పక్కన ఆపండి మేడం, పక్కన ఆపండి, నాకు అనవసరం.
అరే ఆగు, నువ్వు ఆగు, నాకు నాకు మీరే చేయాలి.
మీరు ఎవరికైనా చూసుకోండి, మీరు డబ్బులు ఇచ్చారు చాలా మంది ఉంటారు, నాకు అనవసరం.
ఒకరు ముందర వచ్చేసిండు,
నేనే నేను చేస్తాను మేడం? ఏదో దారిలో పోతుంటే లిఫ్ట్ అడిగి అది తప్ప
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
అనవసరంగా ఇష్యూ చేయకండి బ్రో.
నాకు అనవసరం మేడం, నాకు అవసరం, నాకు అనవసరం, నాకు అనవసరం.
పట్టుకో బ్రో, హ్యాండ్ పట్టుకో, ఇంజక్షన్ వేద్దాం పట్టుకో బ్రో, పట్టుకో బ్రో, ఇంజక్షన్ వేద్దాం పట్టుకో.
ఏ బ్రో నాకు నాకు అనవసరం, నాకు నాకు తెలియదు నాకు. ఏయ్ ఏయ్
ఏ ఏంది ఆగు, అరే అరే అరే
ఏం చేస్తున్నావు బ్రో? ఏం చేస్తున్నావు?
అరే ఆగండి,
లేదు, నాకు నాకెందుకు గుచ్చుతారు మేడం?
మరి నాకు హెల్ప్ చేయండి. ఈయనే ఫామ్ హౌస్ ముందరనే తీసుకురండి.
మీరు చేసుకోమని మీ మీ వాడిని చేయమనండి.
మా మేము ఇద్దరం ఉంటాం షాప్లో, మా బ్రదర్ మేము ఇద్దరం ఉంటాం.
మాకు అనవసరం మేడం, నాకేం వస్తుంది మేడం? నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, నాకు అనవసరం మేడం,
అనవసరంగా
అరే మీరంతా ఏ గ్రహం నుండి వస్తారా?
కూర్చేస్తాను నేను ఏడంటాడు.
నాకు అనవసరం మేడం. ఇంజక్షన్ ఇచ్చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పట్టుకోరా, పట్టుకో.
కిడ్నాప్ చేస్తారా మేడం?
అవును,
ఎట్లా ఎందరిని చేస్తున్నారు ఇట్లా? ఏ బ్రో ఆగు, ఏ మీరు చేయొచ్చు కదా బ్రో,
చేయి బ్రో, ఏమవుతుంది?
ఆహా ఇద్దరం మేము, మా ఇద్దరిని గుర్తు గుర్తు పడతారు మా ఇద్దరిని.
మీరు ఇద్దరు అయితే ఏంటి, మీరు ఇద్దరు చేసుకోండి, మాకు గుర్తుపట్టరా మేడం? మా ఇంట్లో వాళ్ళు చూస్తారు, ఏం చూసుకుంటారు మేడం?
మిమ్మల్ని ఏం కాదు, మిమ్మల్ని ఏమైనా చేస్తే మేము చూసుకుంటాంలే.
అంత అయిపోయినాక ఏమన్నా చేస్తే?
ఒక్క నిమిషం పట్టుకోరా, పట్టుకో, హ్యాండ్ పట్టుకో.
ఏ బ్రో నువ్వు ఆగు, నేను చెప్తున్నా, నిజం చెప్తున్నా.
ఏం భయపెట్టిస్తున్నావా?
ఏంటి ఇది ఇద్దరుంటే ఏంటి నాకు భయమా?
ఇద్దరం ఉన్నాం ఈడ. ఏంది భయపెట్టిస్తున్నావా? తీసుకురా పో, లేకపోతే మంచి ఉండదు.
ఏం భయపడ ఏం మీరు లిఫ్ట్ అడిగా లిఫ్ట్ అడిగినా నేను లిఫ్ట్ అడిగినా నేను గుచ్చేస్తే గుచ్చేస్తే గుచ్చించుకోలే ఉన్నానా గుచ్చుకోలే ఉన్నానా?
ఏడంటాడో కూర్చేస్తా నేను చెప్ ఏడంటాడో కూర్చేస్తా నేను చెప్తున్నా. నేనే గుచ్చేస్తా ఏడంటాడా, ముఖం మీద కొడతా.
నాకు అనవసరం మేడం, నాకు అనవసరం. లాక్ చేయండి ఫస్ట్, నేను వెళ్ళిపోతాను.
సరే ఆగండి, తీస్తా ఆగండి.
ఈ ఆడవాళ్ళు ఉన్నారు చూసావా బాబు, మహా డేంజర్.
ఎక్కుతారా మరి ఇంకోసారి ఎవరు కారని?
నేను ఎవ్వరు కారు ఎక్కినా అసలు ఏదో ఎండ కొడుతుందని చెప్పేసి కారు ఎక్క, మీరు ఏదో బా ఏమంటే మంచి వాళ్ళ అని చెప్పేసి ఎక్క.
మంచి రోజు, పసందైన రోజు.
మీకు ప్రాంక్స్ అంటే తెలుసా? ప్రాంక్స్ అంటే prank వీడియోస్ తెలీదా మీకు?
తెలియదు మేడం, తెలియదు, అస్సలు తెలియదు.
ఇది కెమెరానే ఇది. అంటే మేము వీడియోలు చేస్తుంటాము, తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని వీడియోలు చేస్తాం.
కెమెరానా?
ఇదంతా ఉట్టిదే. రియల్ అనుకున్నారా?
రియల్ అనుకున్నా మేడం. అసలు ఏంటి మేడం మీరు,
రియల్ అనుకున్నారా? మ్యాన్ హ్యాండిల్ చేస్తారు
ఏంది మేడం మీరు అసలు పిచ్చెక్కిపోయింది అసలు,
అంటే తెలియని వాళ్ళ కార్లు తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని చిన్న వీడియోస్ చేస్తుంటాం మేము. మా ఛానల్ ఉంది, ఛానల్ని చూడండి. మీ ఫోన్ ఉందా?
చెమటలు పట్టేసినాయి మేడం.
నిజమే అనుకున్నా.
ఏంటి మేడం మీరు ఏదో కిడ్నాప్ అంటారు, అదంటారు, ఇది అంటారు, ఇది ఏంటి మేడం?
వీడియో ఎందుకు అంటే భయపడ్డారా మీరు?
భయపడకుండా ఏం చేస్తాం మేడం? ఎవరైనా భయపడతారు. ఇంజక్షన్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, భయపడకుండా ఏం చేస్తారు మేడం?
సరే మా ఛానల్ హాయ్ చెప్పండి.
హాయ్. మళ్ళీ ఇంకోరు తెలియని వాళ్ళ కారు అస్సలు ఎక్కకండి,
ఓకే అండి, మీ వీడియో మేము మా ఛానల్ అప్లోడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
చేసుకోండి పర్లేదు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.